లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన కళాశాలలో రమేష్ రెడ్డి గారు మాట్లాడారు.
నేను Good morning. Good morning, all of you students. Good morning, all of you. First of all, ఏంటంటే తాగుతూనే అది పాడైపోతుంది అన్నట్టుగా ఒక అంచనాకు వచ్చేస్తాం. సో లివర్, ఈరోజు హెపటైటిస్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుతున్నాం. హెపటైటిస్ అంటే దీన్ని ఒక ఈరోజు July 28 hepatitis day program చేశారు. AIDS day. So AIDS HIV awareness hepatitis day ఉంది, స్కూల్లో పెడదామా, కాలేజీలో పెడదామంటే స్కూల్ వాళ్ళకి అర్థం కాదు, కాలేజీ వారికి ఎందుకు అర్థమవుతుంది అంటే ఇది మోస్ట్లీ సెక్షువల్
ఈ పీపీఈ కిట్ ఈ కరోనాలో ఎట్లయితే ఇట్లా వేసుకున్నారో సపరేట్ వాళ్ళ వాళ్ళకే ఇన్స్ట్రుమెంట్ వాడడం జరుగుతుంది.
ఈరోజు July 28 world hepatitis day సందర్భంగా విద్యార్థులకి వారికి హెపటైటిస్ గురించి, దాని వల్ల జరిగే నష్టం గురించి, రేపు వాళ్ళు తీసుకునే జాగ్రత్తల గురించి మేము విద్యార్థులకి ఎలా వాళ్ళు ఫ్యూచర్లో జాగ్రత్త ఉండాలి హెపటైటిస్ పట్ల, అది ఏ విధంగా మనకి ప్రాణంకి హాని చేస్తుందని వాళ్ళకి వివరించడం జరిగింది. అనేది ఒక వైరస్ అండి. అది లివర్ని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి లివర్ పాడైపోతే మళ్ళీ వెనుకకు రాదండి. సో అది సేమ్ కిడ్నీ పాడైపోతే కిడ్నీ మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసేట్లాగో లివర్ పాడైతే కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. కానీ వైరస్ వల్ల ఎఫెక్ట్ అయితే చాలా వరకు లివర్ మొత్తానికే పాడైపోయే అవకాశం ఉంది, ప్రాణానికి ముప్పు ఉండే అవకాశం ఉంది. సో అందుకని ఈ హెపటైటిస్లో రకరకాల వైరస్లు ఉంటాయి. సో ఆ వైరస్లు, కొన్ని వైరస్లు హెపటైటిస్ సి వైరస్ అనేది కూడా క్యాన్సర్ చేసే దారి ఉంది, కాలేయ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఇది కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే దీన్ని పూర్తిగా మనము దాని నుంచి దాని బారిన పడకుండా కాపాడుకోవచ్చు. సో మనం ప్రివెంట్ చేయొచ్చు. కొంచెం జాగ్రత్త వహిస్తే దీని నుంచి మనం ప్రాణం నుంచి దాని నుంచి తప్పించుకోవచ్చు.